హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి ఎంట్రన్స్లోనే చూసి భయపడ్డారా? ఈ పాప ఏంటి ఎక్కడికో తీసుకొచ్చింది, ఏదేదో చూపిస్తుంది అనుకుంటున్నారా? మరి అదే విషయం, నేనైతే ప్యూర్ బర్రెపాలు కొనడానికి వచ్చానండి. ప్యూర్ బర్రెపాల అనుకుంటున్నారా? అవునండి, ప్యూర్ బర్రెపాలే. చూస్తారా? ఇగోండి చూసేయండి, ఇప్పటికిప్పుడే పిండిన ప్యూర్ బర్రెపాలు, వాటర్ కలపలేదు. మనం ఇంటి దగ్గర తీసుకునే పాలకి కంపల్సరీ వాటర్ కలుస్తుంది. ఇప్పుడు ప్యాకెట్ పాలు వాడడం అనేది మంచిది కాదు కదా. అసలు ప్యాకెట్ పాలే మంచివి కాదు. పిల్లలున్న వాళ్ళు బర్రె పాలే చాలా మంచివి. సో అవి ప్యూర్గా దొరకాలంటే ఎంత తొందరగా ఎవ్వరికీ దొరకవు బర్రె పాలు అనేవి. సో మా ఇంటి దగ్గర చూడండి ఎన్ని బర్రెలు ఉన్నాయో. ఇది అప్పటికప్పుడు పిండి మన కళ్ళ ముందే పోస్తారు, ప్యూర్ మిల్క్. నెక్స్ట్ చూడండి ఎన్ని బర్రెలు ఉన్నాయో. మనం అంటాం కానీ బర్రెలు పెంచడం అనేది చాలా కష్టం అనేది నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది. వాటిని మెయింటెనెన్స్ చేయడం అనేది చాలా అంటే చాలా కష్టం. పని కూడా చాలా హార్డ్ వర్క్ ఉంటుంది కదా, చాలా ఓపిక ఉండాలి. ఇంకా ఈ చూడండి దూడలు బాగున్నాయి, క్యూట్ క్యూట్గా ఉన్నాయి కదా. ఇప్పుడు ఆ పాలు పితికిన తర్వాత ఆ పాలు తీసేసిన తర్వాత మళ్ళీ వాళ్ళ దూడను వదిలేస్తారు. నెక్స్ట్ చూడండి, నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను పాలు పితకడం దగ్గర నుంచి. నాకైతే లోపలికి వస్తున్నప్పుడు చాలా భయం వేసింది, అమ్మో ఇన్ని బర్రెలా అనిపించింది. చాలా అంటే చాలా భయం వేసింది. కానీ వీళ్ళు ఎంత హార్డ్ వర్క్ చెయ్యాలి అనేది కూడా నాకు లోపలికి వచ్చాకే అర్థమైంది. అంతా క్లీన్ చేయడం అనేది సామాన్య విషయం అయితే కాదు. చూడండి, ఇతనైతే పాలు తీసేసాడు, తీసేసి మళ్ళీ దూడను వదిలేసాడు. చక్కగా అదైతే పాలు తాగుతుంది. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ బర్రె పాలతో పాటు ఆవు పాలు కూడా దొరుకుతాయి. నేను మండే అభిషేకం చేయించుకోవడానికి వెళ్తున్నప్పుడు కంపల్సరీ అప్పటికప్పుడు వచ్చి ఆవు పాలు తీసుకుని వెళ్తానండి నేను ఇక్కడ. సో ప్యూర్ మిల్క్ ఆవు పాలు అనేది కూడా దొరుకుతుంది ఇక్కడ. అమ్మో, ఫోన్ పట్టుకుని అయితే లోపలికి ధైర్యంగా వచ్చేసాను. ఇప్పుడు బయటికి ఎలా వెళ్ళాలనేది భయం భయం భయంగా ఉంది. అసలు ఆవుల్ని బర్రెల్ని అన్ని చూసి భయం వేసింది నాకు. ఇక్కడ పాలే కాకుండా పెరుగు కూడా దొరుకుతుందండి, బర్రె పెరుగు కూడా దొరుకుతుంది. సేమ్ అది వాటర్ కలపకుండా పాలతోనే పెరుగు చేస్తారు. గట్టి గట్టిగా ఉంటుంది, చాలా టేస్ట్ అయితే ఉంటుంది. చిన్నపిల్లలకి అదైతే పెరుగు చాలా మంచిది. నేనైతే ఇంకా ఈ బాటిల్ తెచ్చేసుకున్నాను దీంట్లో పాలు పోయించుకోవడానికి. ఇవి పాలు పితికిన తర్వాత దీంట్లో వడపోసి క్యాన్లో నింపి అప్పుడు ఇంటికి ఎవరికి కావాలంటే వాళ్ళకి తీసుకెళ్తారు, ఎవరి ఇళ్ళకి వాళ్ళకి. సో నేను డైరెక్ట్గా వచ్చి నేను ఇక్కడిక్కడే అప్పటికప్పుడు పిండించుకుని తీసుకుంటాను. చూడండి పాలు ఎలా ఉన్నాయో. ఇది పాలా లేదు వెన్నలా అనిపిస్తుంది నాకంతా. అంత చిక్కగా అంత నురగ నురగ అంతలా ఉంది. ఏదో వెన్న చూసిన ఫీలింగ్ కలిగింది నాకు. నేను ఫస్ట్ టైం ఇంత ప్యూర్ పొతుకు దగ్గర పాలు చూడడం అనేది నేనైతే ఫస్ట్ టైమే.
భలే అనిపించింది నాకు. వీళ్ళ మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది. బర్రెల దగ్గర అంతా నీట్గా ఎప్పటికప్పుడు క్లీన్గా ఉంచడము, దోమలు అది లేకుండా చాలా బాగా నీట్గా పెట్టారు. ఇంకా అయితే చూడండి, పాలైతే పిండేసి తీసుకొచ్చేసారు. మనమైతే చూడండి అప్పటికప్పుడు పాలు, ఈ పాలు నాకు డైరెక్ట్గా వేసి ఇచ్చేస్తున్నారు. నాకనే కాదు, ఇక్కడ డైరెక్ట్గా ఎవరు వచ్చి అడిగినా సరే పాలు అలానే వేస్తారు వీళ్ళు. ఈ యొక్క బాటిల్ వచ్చేసి 80 రూపాయలండి లీటర్ పాలు. ఆ ఒక్క బాటిల్లో నిండగా వేస్తారు, 80 రూపీస్ తీసుకుంటారు. రేట్ కూడా రీజనబుల్గానే ఉంది. మీకు ఎవరికైనా పాలు కావాలి అనుకుంటే ఇక్కడ అంబర్పేటలో ఉంది ఇది. నేను లింక్ వచ్చేసి అడ్రస్ వచ్చి డిస్క్రిప్షన్లో ఇస్తాను కింద, ఒకసారి చూడండి. కావాలనుకుంటే మీకు ఇంటికి వచ్చి వేయమన్నా వాళ్ళు వేస్తారు. చూడండి, డబ్బా పాలు 80 రూపీస్ అది. ఇంక ఈ పాలు తీసుకొచ్చి మళ్ళీ ఈ క్యాన్లో వేసేస్తారు. సో డస్ట్ ఏమీ లేకుండా వడపోసినట్టు ఉంటుంది కదా అనేసి దాంట్లో వేసేస్తారు. సో ఫ్రెండ్స్, నా వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching. Bye అండి.